అందరికీ నమస్కారం, welcome back to our channel. ఒక గుడ్ న్యూస్ అప్డేట్ వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడి సాయం కింద అందించే రైతు భరోసా, రైతు బంధుకి సంబంధించిన నిధులు ఏవైతే ఉన్నాయో అవి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. సో మొత్తానికి ఈ rythu Bandhu, rythu Bharosa నిధులు ఎప్పుడు రాబోతున్నాయి, ఎంత పట్టా కలిగిన వాళ్ళకి ఇవ్వబోతున్నారు, అంటే ఎన్ని ఎకరాల వరకు ఈ rythu Bandhu, rythu Bharosa ఇవ్వబోతున్నారు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కొత్త జీవోని ప్రవేశపెట్టబోతుంది. ఈ కొత్త జీవోలో కొందరిని అనర్హులుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించబోతుంది. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటివి, రాష్ట్ర ప్రభుత్వం ఏం ప్రస్తావిస్తుంది అనేది లోతైన పరిశీలనకి సంబంధించిన విశ్లేషణ ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూసి పూర్తిస్థాయి సమాచారాన్ని రైతు భరోసాకి సంబంధించి తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక వీడియోకి వెళ్ళిపోయే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్, ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు? సూటి ప్రశ్నకి సమాధానం కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. మీ తోటి వారు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఉంటారు కాబట్టి ఒక్కసారి చూసుకోండి, మీ తోటి వారు ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుందని భావిస్తున్నారని తెలియజేస్తున్నారనేది మీకు తెలుస్తుంది. 5 ఎకరాల, 10 ఎకరాల, 15 ఎకరాల, ఖచ్చితంగా 5-10 ఎకరాలలోనే రాష్ట్ర ప్రభుత్వం సీలింగ్ వ్యవస్థని ప్రవేశపెట్టబోతుంది. దీనికి తగ్గట్లుగా మీ నిర్ణయాలను ప్రకటించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కొన్ని అప్డేట్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా 50 లక్షల రైతులకి ఈ రైతు భరోసా రాష్ట్ర ప్రభుత్వం అనర్హులుగా గుర్తించబోతున్నట్టుగా తెలుస్తుంది. అంటే కేవలం కోటి ఎకరాలకి మాత్రమే rythu Bandhu, rythu Bharosa ఇవ్వబోతుంది. అయితే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా ఈ వానాకాలం సీజన్లో ఇచ్చే అవకాశాలు 5,000 రూపాయలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన లోతైన సమాచారం కూడా తెలుసుకుందాం. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఒక అప్డేట్ ఉంది. 3 లక్షల ఇండ్లకి సంబంధించి ఒక ప్రకటన వచ్చింది. అది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది. దాన్ని కూడా ఒకసారి మీరు దృష్టిలో ఉంచుకొని ఆ ప్రక్రియకి సంబంధించిన ఏమైనా వివరాలు ఉంటే వాటిని ఖచ్చితంగా మీ వద్ద పెట్టుకునే ప్రయత్నం చేయండి. నియోజకవర్గానికి 3,500 ఇండ్లు, ఒక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4,50,000 ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుంది. అలాగే సన్న బియ్యానికి సంబంధించి రేషన్ కార్డులకి సంబంధించి సబ్ కమిటీ విధి విధానాలను ప్రకటించింది. పట్టణాలలో 2 లక్షల ఆదాయం, గ్రామీణ ప్రాంతాలలో 1,50,000 రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సో దాని ఆధారంగానే కొత్త రేషన్ కార్డులు, ఆసరా పెన్షన్లు, రైతు భరోసా, rythu Bandhu, రుణమాఫీలు. సో ఇక్కడ మనం కాస్త ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ రైతు భరోసా కోసం కూడా మీకు నేను ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేశాను, ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఆందోళన అవసరం లేదు. మీకు ఎన్ని ఎకరాలకు రైతు బంధు రాబోతుంది అనేది చెప్పబోతున్నాను. అలాగే రైతు బంధు ఎప్పుడు విడుదల చేయబోతున్నారు అనేది చెప్పబోతున్నాను. అసలు 7,500 వస్తాయా, 5,000 రూపాయలే వస్తాయా అనేది కూడా చెప్పబోతున్నాను. కాబట్టి దీనికంటే ముందు రేషన్ కార్డు అనే అంశం గురించి మీకు నేను ప్రస్తావన తీసుకురాదలుచుకున్నాను. ఈ రేషన్ కార్డు అనేది IT కట్టే వాళ్ళకి ఇవ్వట్లేదు, ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఇవ్వట్లేదు, అలాగే రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళకి ఇవ్వట్లేదు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేయబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో 31,000 కోట్ల రూపాయలతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న 2 లక్షల రుణమాఫీకి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ అంటే IT returns కడుతున్న వాళ్ళకి ఇవ్వట్లేదు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. రేషన్ కార్డు లేని వాళ్ళకి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు 2 లక్షల రుణమాఫీ చేయలేదు. అయితే వీళ్ళు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీకు సంబంధించిన నిధులు గ్రామ పంచాయతీలలో కమిటీలు ఏర్పరిచి అర్హులు ఎవరు అనర్హులు ఎవరు గుర్తించిన తర్వాత నిధులు కేటాయిస్తామని చెప్పేసి చెప్తుంది. అయితే ఇప్పుడు రైతు భరోసాకి సంబంధించి ఎప్పుడు అందిస్తారు, ఎన్ని ఎకరాలకు అందిస్తారు అనేది మనం ఇప్పుడు చాలా స్పష్టంగా మాట్లాడుకుందాం. చాలా స్పష్టంగా వినండి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు భరోసా పేరుతో పెట్టుబడి సాయం 5,000 కాస్త మొత్తం ఏడాదికి 10,000 ఇస్తుంది గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం. దీన్ని 5,000 పెంచి 15,000 ఏడాదికి రైతులకి ఆర్థిక సాయంగా అందిస్తామని చెప్పేసి చెప్పింది. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వైఖరి విధానాలలో మనకి చాలా స్పష్టంగా కనపడే వివరాలు ఏంటివంటే, మీకు ఆల్రెడీ నేను ప్రతి ఒక్క అప్డేట్ తెలియజేస్తున్నాను. అసెంబ్లీలో అలాగే మండలిలో చర్చించిన తర్వాత ఈ రైతు భరోసా 7,500 రూపాయలు కౌలు రైతులకి అందించే 7,500 రూపాయలు ఎవరికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఏంటి మార్గదర్శకాలు అనేది చెప్తామని చెప్పేసి చెప్పింది. ఇందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 33 జిల్లాలలో దాదాపుగా 28 జిల్లాలలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా అభిప్రాయాన రైతుల అభిప్రాయాలు స్వీకరించింది. ఈ రైతుల మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం 10 ఎకరాలకి రైతు బంధు ఇవ్వాలన్న ఆలోచనతో ఉన్నట్లు సమాచారం అయితే ఉంది. ఒక్క ఎకరాకి 7,500 రూపాయలు. అలాగే ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో, ఈ ఉద్యోగం అంటే గ్రూప్ 4 పై స్థాయి, అంటే కానిస్టేబుల్ కాకుండా గ్రూప్ 4 పై స్థాయికి సంబంధించిన ఉద్యోగాలు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. మరి జియో విడుదల చేసే టయానికి ఉద్యోగాలు చేసే వాళ్ళకి కూడా అంటే మాత్రం సో ఖచ్చితంగా చిన్నపాటి ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా బహుశా ఇది వర్తించే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వను అంటుంది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వాళ్ళు, IT returns కడుతున్న వాళ్ళకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం హోల్డ్లో పెట్టనుంది అనేది కూడా తెలుస్తుంది. అయితే ఇప్పుడు మనకున్న సమాచారం ప్రకారం అసెంబ్లీలో, మండలిలలో మొన్న జరిగిన సమావేశాలలో చర్చలు జరగలేదు. ఆల్రెడీ దానికి సంబంధించిన నివేదిక కూడా సీఎంకి రాలేదు అనేది అయితే తెలుస్తుంది. ఇంకా 4 జిల్లాలలో పెండింగ్ ఉన్నదనే సమాచారం కూడా తెలుస్తుంది. సో ఈ ప్రక్రియ అంతా లేట్ అవుతుంది అనేది అయితే అర్థమవుతుంది. ఇప్పటికే పంట పెట్టుబడి సాయానికి అందించాల్సి, పంటకు ముందే అందించాల్సిన సహాయం పంట పూర్తవుతున్నది అయినా అందించలేదు. 2 నెలలలో ఈ ఖరీఫ్ సీజన్ కూడా ఎండ్ కాబోతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలనే ఈ వానాకాలం సీజన్ కూడా కొనసాగించాలని ఆలోచన చేస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు 35,000 కోట్ల రూపాయలను రుణంగా తీసుకుంది. మొన్న కూడా అంటే ఆగస్టు 6వ తారీఖు నాడు 3,000 కోట్లు, జూలై 29, 30 తేదీలలో 3,000 కోట్లు, మంగళవారం నాడు, రేపు రాబోయే మంగళవారం నాడు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆదివారం 10వ తారీఖు, 11వ తారీఖు, 12వ తారీఖు, 12వ తారీఖు కూడా 3,000 కోట్లు, మొత్తం 9,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం 6,000 కోట్ల రూపాయలను రైతు 2 లక్షల రుణమాఫీలో మూడో దశకు వినియోగించబోతుంది. ఇక మిగతా 3,000 కోట్ల రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడతలో భాగంగా 1000 కోట్ల రూపాయలను 1 కుంటా నుండి 1 ఎకరం వరకు విడుదల చేయబోతుంది. అందులో మొదటి రోజు 1 కుంటా నుండి 5 కుంటల వరకు, రెండో రోజు 5 కుంటల నుండి 10 కుంటలు, 10 కుంటల నుండి 15 కుంటలకు ఇలా విడతల వారీగా విడుదల చేయబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా, రైతు బంధు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది, ఫోకస్ పెట్టింది. ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని ఆకంఠాలు ఎదురైనా కూడా తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా ఇచ్చి తీరుతామని చెప్పేసి చెప్తుంది. అయితే ఇక్కడ ఇంకొక అంశం కూడా మీకు చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. 5,000 రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 10 ఎకరాలకు ఇస్తే 50,000 అవుతాయి. అదే 7,500 ఇస్తే 75,000 అవుతాయి. అలాగే అక్టోబర్ నెలలో పీఎం కిసాన్కి సంబంధించిన 2,000 రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతుందనే సమాచారం ఈ సందర్భంగా మీకు తెలియజేయబోతున్నాను. కోటి ఎకరాలకు రైతు భరోసా అయితే కోతకి సంబంధించి ఇక్కడ దాదాపుగా 50 లక్షల ఎకరాలకి కోత ఉండబోతుందనేది తెలుస్తుంది. అలాగే ఇక్కడ ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఇప్పటికే రుణమాఫీలో రేషన్ కార్డు లేని వారికి, ఆదాయ పన్ను చెల్లించే వారికి, అలాగే ఇక్కడ చూసుకోవచ్చు ప్రభుత్వ ఉద్యోగులకు కోత పెడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇకపై రైతు భరోసాలో కూడా ఇదే విధానాలను అవలంబించాలనే ఆలోచన చేస్తుంది అని చెప్పేసి సమాచారాన్ని చూసుకోవచ్చు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో కొద్ది రోజులలోనే రేపు సీఎం రేవంత్ రెడ్డి గారు 14వ తారీఖు నాడు స్వదేశీకి రాబోతున్నారు. 15వ తారీఖు నాడు వైరాలో రైతు భరోసాకి, రైతు రుణమాఫీకి సంబంధించిన మూడో దశ ప్రక్రియని పూర్తి చేయబోతున్నారు. ఆ రోజే రైతు భరోసాకి సంబంధించి ఆ రైతు భరోసా మార్గదర్శకాలు విడుదల చేస్తారా లేదంటే రైతు బంధులోనే కొనసాగిస్తారా వానాకాలం ఈ ఖరీఫ్ సీజన్లో అనేది ప్రకటించబోతున్నారనే సమాచారం తెలుస్తుంది. అదే రోజు 5,000 రూపాయల లేదంటే 7,500 రూపాయల రైతుల ఖాతాలలో కూడా జమ చేయబోతారనే సమాచారం తెలుస్తుంది. ఖచ్చితంగా ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం ఈ సీలింగ్ వ్యవస్థకి సంబంధించి కావచ్చు, లేదంటే రైతు భరోసానా, రైతు బంధు, పెట్టుబడి సాయానికి సంబంధించి ప్రకటనలు చేస్తుందే తప్ప స్పష్టత ఇవ్వట్లేదని అయితే అర్థమవుతుంది. సో తాజా అప్డేట్స్ ప్రకారం మనకి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా ఏమో కానీ రైతు బంధు మాత్రం ఈ ఆగస్టు నెలలో ప్రారంభించే అవకాశాలు అయితే అవుపిస్తున్నట్లుగా తెలుస్తున్నాయి. సో ఇంకా కొన్ని పథకాలకి సంబంధించి చూసుకున్నట్లయితే రేషన్ కార్డు ఆధారంగానే ఈరోజు ప్రతి పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయబోతుంది. సో ఈ కొన్ని అప్డేట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఇంకా రైతు భరోసా, రైతు బంధులకి సంబంధించి ఏమైనా అప్డేట్స్ వస్తే మరొక వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను. సో తాజాగా తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు, రైతు భరోసాలు, రుణమాఫీలు, రేషన్ కార్డులు, అలాగే ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి, అలాగే డబుల్ బెడ్రూమ్ ఇండ్లకి సంబంధించి, రాష్ట్ర ప్రభుత్వం వైఖరి విధానాలకి సంబంధించి ఇవి కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. మీకు ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్కి సంబంధించిన సమాచారం కావాలనుకున్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తదుపరి వీడియోలలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.